హాయ్ అండి, welcome back to my channel. పిల్లలు స్వీట్స్ కావాలి అని అడిగినప్పుడు ఒక్కసారి ఇలా డిఫరెంట్గా చేసి పెట్టండి. పదే పదే అదే స్వీట్ కావాలని అడుగుతారు, అంత బాగుంటుంది రెసిపీ. రెసిపీలోకి వెళ్ళిపోయే ముందు మీరు నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే please like, share and subscribe. ఇక రెసిపీలోకి వెళ్ళిపోదాం. ఈ రెసిపీ కోసము ఒక కప్పు వరకు పొట్టు మినపప్పు తీసుకున్నాను నేను. మీ దగ్గర పొట్టు మినపప్పు లేకపోతే నార్మల్ మినపప్పు అయినా మినపప్పు అయినా వాడుకోవచ్చు. ఫస్ట్ మనం మినపప్పుని కొంచెం దూరగా వేయించుకోవాలి. మినపప్పు అనేది కొంచెం ఒక ఐదు నిమిషాల తర్వాత వేగినాక, ఎందుకంటే ఇది పొట్టుతో ఉంది కదండి, ఒక ఐదు నిమిషాలలో వేగాలి. తర్వాత దీంట్లో మనము ఒక పావు కప్ వరకు శనగపప్పు వేసుకోండి. మీరు శనగపప్పు ప్లేస్లో పెసరపప్పు అయినా వాడుకోవచ్చు. కొంచెం మనం అచ్చ మినపప్పుతో కొంచెం టేస్ట్ మామూలుగా ఉంటుంది. ఇలా శనగపప్పు యాడ్ చేస్తే కొంచెం టేస్ట్ పెరుగుతుంది కాబట్టి ఇలా శనగపప్పు కొంచెం యాడ్ చేసుకోవాలి. లేకపోతే మీరు అచ్చ మినపప్పుతోనైనా చేసుకోవచ్చు. తర్వాత ఇవి కొంచెం ఎర్రగా అయ్యేంత వరకు వేయించుకోవాలి. చూసారు కదా, కలర్ అనేది చేంజ్ అయ్యి మనకు స్మెల్ కూడా ఆటోమేటిక్గా వస్తుంది వేయించేటప్పుడు. ఇప్పుడు దీన్ని కొంచెం చల్లారపరుచుకొని మెత్తగా కాకుండా మరి కొంచెం లైట్గా మిక్సీ పట్టుకోవాలండి. బరకలాగా మిక్సీ పట్టుకొని పక్కన ఉంచేసుకోండి. తర్వాత ఒక పేన్లో ఒకటిన్నర కప్పు వరకు బెల్లం యాడ్ చేసుకోండి. మనకు బెల్లము వేసుకున్నాక దాంట్లో పావు కప్పు వరకు వాటర్ యాడ్ చేసుకొని, దీని మీద బెల్లంలో ఏదైనా చెత్త అది ఇది ఉంటుంది కదండి, కొంచెం కరిగినాక వడకట్టుకొని మళ్ళీ మరిగించుకోండి. ఇప్పుడు బెల్లం కరిగేంత వరకు వేడి చేసుకోవాలి మనము. బెల్లం వన్స్ కరిగినాక దాంట్లో టూ టీ స్పూన్స్ వరకు నెయ్యి యాడ్ చేసుకోండి. నెయ్యి యాడ్ చేసుకొని బెల్లం అనేది మ్యాక్సిమం ఇలా మరిగేంత వరకు ఉంచుకోవాలి. లైట్గా చిక్క పడుతుంది చల్లారాక. ఇలా మరిగేంత తర్వాత ఫ్లేమ్ ఆఫ్ చేసుకోండి. ఇప్పుడు బెల్లం అనేది మనకు చిక్కపడాలి, ఎందుకంటే మనము మినప్పప్పు శనగపప్పు అది వేయించుకున్నాం కదా, అది పౌడర్ చేసుకుంటామండి. ఆ పౌడర్ దాంట్లో వేస్తే, వేడిగా ఉన్నప్పుడు వేస్తే కొంచెం ఉండలు కడుతుంది కాబట్టి ఉండలు కట్టకుండా కొంచెం చల్లారాక ఆ పౌడర్ దాంట్లో వేసుకొని కలుపుకోవాలి. చూసారు కదా, బెల్లం పాకం అనేది కొంచెం చిక్కపడింది. ఇప్పుడు ఆ పౌడర్ వేసుకొని నెమ్మదిగా కలుపుకోవాలి, ఉండలు లేకుండా. మరీ మెత్తగా పిండి కాకుండా కొంచెం బరక బరకగా మిక్సీ పట్టుకోండి. మనకు నో తింటున్న కొద్దీ కూడా రుచి వస్తుంది ఇలా చేయడం వల్ల. ఇప్పుడు మెల్ల నెమ్మదిగా కలుపుకోండి. చూసారు కదా, పిండి ఉండలు లేకుండా కొంచెం చల్లగా అయింది కాబట్టి బెల్లం పాకం అనేది ఇలా కలుపుకున్నాక ఇప్పుడు దీన్ని స్టవ్ పైన పెట్టుకొని కొంచెం వేడి చేసుకోవాలి. వేడి చేసుకొని ఇలా మరిగేటప్పుడు కొంచెము మనకు బెల్లము ఇంకా పిండి అనేది బాగా క కొంచెం వేడెక్కాలండి. వేడెక్కినాకనే మనము పాలు వేసుకోవాలి, లేకపోతే ఇరిగిపోతుంది. కొంచెం స్టవ్ పైన పెట్టినాక ఒక
ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత బాగా వేడైనాకనే పాలు యాడ్ చేసుకోవాలి.
పాలు ఒక కప్పు వరకు వేసుకోండి. వేసుకొని మంచిగా కలుపుకోవాలి. ఇప్పుడు పిండి పాలు అంతా బాగా కలిసేలాగా ఇలా కలుపుకోవాలి. కలిసిపోయింది కదండి. ఇప్పుడు టూ టీ స్పూన్స్ వరకు నెయ్యి యాడ్ చేసుకొని ఇలా కలుపుతూనే ఉండాలి. ఎంత సిమ్లో పెట్టి చేయాలండి ఈ ప్రాసెస్ అనేది, హై ఫ్లేమ్లో అస్సలు పెట్టకూడదు, మాడిపోతుంది. ఇలా సిమ్లో పెట్టి బాగా కలుపుతూనే ఉండాలి. మనకు ఈ ప్యాన్కి అనేది అతుక్కోకుండా ఉన్నంత వరకు కలుపుతూనే ఉండాలి. సిమ్లో కాస్త నెయ్యి యాడ్ చేసుకుంటూనే కలుపుతూనే ఉండాలండి.
చూసారు కదా, ప్యాన్ నుండి విడిపోతుంది మనకు. ఇప్పుడు ఈ టైంలో మీరు ఇలాచీ పౌడర్ అయినా లేకపోతే ఇలాచీ దంచుకొని అయినా వేసుకోవచ్చు. నేనైతే ఇలాచీ దంచుకొని వేసుకున్నాను. ఇలా కలుపుతూనే ప్యాన్ మనకు నాన్ స్టిక్ ప్యాన్కి అతుక్కోకుండా ఉంది కదా. ఈ టైంలో మనము దీన్ని ఫ్లేమ్ ఆఫ్ చేసుకుంటే అంతే అండి. నెయ్యి వేసుకుంటూ ఇంకా కావాలంటే నెయ్యి కూడా యాడ్ చేసుకోవచ్చు. నెయ్యి యాడ్ చేసుకొని ఇలా కలుపుతూనే ఉండాలి. మనకు ప్యాన్ నుండి విడిపోతుంది. ఈ టైంలో మనం ఫ్లేమ్ ఆఫ్ చేసుకొని ఒక ప్లేట్లోకి సర్వ్ చేసుకోండి. దీన్ని మీరు ముద్దలాగైనా చేసుకోవచ్చు, లేకపోతే నేను చూపించిన ప్రాసెస్ అయినా చేసుకోవచ్చు. ఒక ప్లేట్కి కొద్దిగా ఆయిల్ అప్లై చేసుకొని ఈ ప్లేట్లో వేసుకొని చేతికి ఆయిల్ అయినా రాసుకొని చేత్తోనైనా అనొచ్చు, లేకపోతే అదే స్పూన్తోనైనా అనొచ్చు. నేను వీడియోలో చూపించినట్టు ఇలా ప్లేట్ మొత్తం స్ప్రెడ్ చేసేయండి పిండిని. మనము ఈ ప్రాసెస్ అనేది జస్ట్ కట్ చేసుకోవడానికే అండి. చిన్న చిన్న పీసెస్ స్క్వేర్ షేప్లో కట్ చేసుకోవడానికే. పిల్లలకు స్వీట్ టైప్లో కావాలి కాబట్టి ఈ టైప్లో ప్లేట్ మొత్తం స్ప్రెడ్ చేసుకొని ఇంకొంచెం డెకరేషన్ కోసము డ్రై ఫ్రూట్స్ని ఇలా నేను చిన్నగా కట్ చేసుకున్నాను. దీనిపైన ఇలా చల్లుకొని మళ్ళీ అదే స్పూన్తో మళ్ళీ ప్రెస్ చేస్తే మనకు డ్రై ఫ్రూట్స్ అనేది బయటకు రాకుండా మళ్ళీ పిండికి మంచిగా అతుక్కుంటూ ఉంటుంది. స్వీట్కి కలర్ఫుల్గా కూడా ఉంటుంది. ఇప్పుడు నెక్స్ట్ చాక్తో ఇలా కట్ చేసుకోండి. మొత్తం చల్లారాక ఇప్పుడు మనము స్వీట్ తినేయచ్చు. కొంచెం ఇలా చాక్తో కట్ కట్ చేసుకొని పెట్టుకుంటే మనకు పీసెస్ పీసెస్గా వస్తాయి. స్వీట్ స్వీట్ షాప్ స్టైల్లో మనకు స్వీట్స్ అనేది రెడీ అవుతుందండి. కొంచెం చల్లారాక మనం చాక్తో తీస్తే అంతే వచ్చేస్తుంది మనకు ఈజీగా. చూసారు కదా ఎంత బాగుందో, టేస్ట్ కూడా అంతే బాగుంటుంది. పిల్లలు సున్నుండలు తినని పిల్లల వాళ్ళకి ఇలా చేసి పెట్టేయండి, భలే ఇష్టంగా తింటారు. ఇంకేంది, నచ్చిందా? నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి. Thank you.